హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్న గురువారం తీసిన మినీ వ్లాగ్ అండి. ఉదయాన్నే లేసింది. ఇంక ఈ విధంగా గుమ్మం ముందు ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. నా ముగ్గు ఎలా ఉంది, నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా ఉందనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని, ఇంకా ఫస్ట్ అయితే టీ అయితే పెట్టానండి. కొంచెం నిద్ర మత్తు అనేది పోతుందని టీ పెట్టి మా వారికి ఇచ్చి నేనైతే కూర్చొని టీ అయితే తాగుతున్నానండి. పిల్లలకి ఒక పక్క నీళ్ళైతే కాగబెడుతున్నాను. ఇంకా టీ అయిపోయాక అలాగే దోశలు కూడా వేసి పిల్లలకి టిఫిన్ పెట్టేసి పిల్లల్ని అయితే రెడీ చేశానండి. ఇంక ఎప్పట్లాగే రోజు ఉండే తంతేనండి. మా చిన్నోడు స్కూల్కి వెళ్ళనని ఒకటే ఏడుపు. ఇంకా మా వారు స్కూల్ దగ్గర దిగబెట్టేసి వచ్చాడండి. ఇంకా ముందు రోజు నైట్ అయితే చికెన్ కర్రీ ఉండిందండి. అందులోకి మా వారి కోసం దోశలు అయితే వేసానండి. చికెన్ కర్రీతో పాటు దోశలు చాలా బాగుంటాయండి. మీరు ఎవరన్నా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇంకా తిన్న గిన్నెలన్నీ కూడా నీట్గా కడిగేసి షింక్ కూడా కడిగేసుకొని ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని మా పిల్లల దగ్గరికి అయితే వెళ్ళానండి లంచ్ పెట్టేదానికి. ఈ విధంగా నా మార్నింగ్ రొటీన్ అయితే గడిచిందండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.